ైవరా చేసుకోవచ్చు అన్న అందరూ వచ్చి కూర్చున్నారు సామాన్ సామాన్ రమ్ము సామాన్

వెయ్యి కొద్దులు లక్ష డప్పుల మాదిగల కళా ప్రదర్శన నిర్వహించబోతున్నాం జనవరి ఇరవై మూడు మూడు నుండి జనవరి మూడు తారీఖు నుండి గ్రామాలలో విస్తృతంగా ప్రచారం చేయడం కోసం ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి కార్యక్రమాల ఇన్ఛార్జిగా ఈ కార్యక్రమంలో భాగంగా మన జగిత్యాలకు రావడం జరిగింది ఏపీసీడి వర్గీకరణకు అనుగుణంగా అత్యున్నత న్యాయస్థానం ఇది న్యాయమైన పోరాటం అని చెప్పి తీర్పు ఇస్తే దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు అన్ని వర్గాల ప్రజలు అన్ని రాజకీయ పార్టీలు అన్ని ప్రజా ఉద్యమాలు ప్రజాస్వామిక సంస్థలన్నీ కూడా స్వాగతిస్తే దేశంలో ఒకే ఒక్క కులం మాత్రం ఈ సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పు దీన్ని రద్దు చేయాలని చెప్పి సభలు సమావేశాలు పెట్టి సుదీర్ఘంగా హక్కుల కోసం మలిపేరు పోటా చేస్తున్నటువంటి మాన్యశ్రీ విషం కృష్ణి అసలు మాదిలకు చరిత్ర లేదని చెప్పి మేము మల్ల యూతులు మాకే చరిత్ర ఉందని చెప్పి మాదిగా మార్గ ఉప కులను అవమానిస్తూ భారత రాజ్యాంగాన్ని అవమానిస్తూ అత్యున్నత న్యాయస్థానాన్ని తీర్పును గౌరవించకుండా రాష్ట్రపతుల ఉత్తర జయించ ప్రాంతంలో ఉన్నటువంటి కళా నాయకులందరికీ కూడా ఎంఎస్పిఎస్ తరఫున ఎంఆర్పిఎస్ ముప్పై సంవత్సరాలుగా మందరిష్ఠ మాది రాజధానిలో అల్పడి పోరాటం చేసి వర్గీకరణను సుప్రీంకోర్టు ద్వారా సాధించుకున్న తర్వాత ఆ సాధించుకున్నటువంటి వర్గీకరణ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలో అన్ని రాష్ట్రాల కంటే నేను గా వర్గీకరణ చేసి రోల్ మోడల్ కల్పిస్తా అని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మాల స్వాతైనటువంటి మాలకు తొలగి వాళ్ళ మాయబడి వర్గీకరణను జాప్యం చేస్తూ వర్గీకరణను జాప్యం చేయడం కాకుండా కమిషన్లు ఇస్తూ కార్యాప చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి మందరకృష్ణ మాది గారు ఎంఆర్పి సదర్లో ఫిబ్రవరి మూడు లక్ష డబ్బులు వెయ్యి వందల కార్యక్రమం ద్వారా వారికి కన్నా ఈ లోపు రేవంత్ రెడ్డి గారు చేస్తే అక్కడిని ఈ డబ్బులతో విజయోత్సవ సహోదాలతో అదేవిధంగా ఒకవేళ అప్రహ్మ కనుక వర్గీకరణ జరగకుండా ఇంకా కార్యామం చేసి మాదిరిగా మరియు ఉపకులాలని మోసం చేయాలని చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చావు ఒప్పుకుతామనే గుర్తిస్తా మాకు ఎనిమిది వందల పురస్టులు మా వాళ్ళకు రావలసిన వాళ్ళు వర్గీకరణ లేకపోవడం వల్ల మాల సదులు తీసుకురామనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం దీన్ని గమనించిన మన ఇష్టమికారు ఇంకా గ్రూప్ వన్ కానీ గ్రూప్ కానీ వివిధ శాఖలలో పోస్టులు కానీ నింపుతున్నామని చెప్పి ఒక పక్క వాళ్ళ సహచర మంత్రులు చెప్తున్నప్పుడు మేము దానికి స్పందించి ఈ యొక్క లక్ష డబ్బులు ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో అన్ని మండలాల్లో అన్ని నియోజకవర్గాల్లో నాయకులందరి అద్దరు మరి రేపు రాబోయే ఈ దేశంలో ఇంత లక్ష డబ్బుల కార్యక్రమాలు ఎవరు కూడా మరి చేయలేదు చేయబోలు కూడా అది గౌరవ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మార్గం మరి ఉపగ్రహాలకు చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నారు అదేవిధంగా ఏదేమైనా ఈ రాష్ట్రంలో వర్గీకరణ సాధించి మారే న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రాక ఒకవేళ వర్గీకరణ చేయకుండా జాప్యం చేయాలని చూస్తే రానున్నటువంటి ముందు రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నా రూపంలో ఇక్కడ పోదని చెప్పి సందర్భాబు గుర్తిస్తూ ఈ వెంటనే రేవంత్ రెడ్డి గారు స్పందించి వర్గీకరణ చేస్తాం అని చెప్తా ఉన్నారు చేస్తాం కార్యక్రమం చేస్తాం అని కాకుండా మీరు చేసిన కమిషన్లు రిపోర్ట్ తెచ్చుకొని గతంలో ఉన్నటువంటి కమిషన్ రిపోర్టు అదే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఉషా జస్టిస్ ఉషా కమిషన్ కూడా వర్గీకరణ అనుకులుగా తీసుకొచ్చింది గతంలో రామచంద్రరాజు కమిషన్ కూడా వర్గీకరణ సుప్రీం సుప్రీంకోర్టు మీకు గైడెన్స్ ఇచ్చింది చేసుకోవాలి ఇప్పుడు మీరేసినటువంటి క్యాబినెట్ మంత్రులతో వేసిన కమిటీ ఉపసంఘ కూడా వర్గీకరణ చేయాలని చెప్పి సూచనలు ఇస్తాను మరి అదే కాకుండా సింగిల్ జడ్జితో మరి రిటైర్ జడ్జితో మరి మీరు కమిషన్ వేసారు ఆ కమిషన్ షమీద్ అమర్ షమీర్ నక్తర్ అనేటువంటి ఏకసభ్య కమిషన్ కూడా జిల్లా పర్యటన పూర్తయింది తెప్పించుకొని వర్గీకరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం చేయకపోతే కాంగ్రెస్లో గవర్నర్ గారి నాయకత్వంలో వెయ్యి డబ్బులు ఎస్సీల వర్గీకరణ అమలు చేయడమే లక్ష్యంగా వర్గీకరణ చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజయోత్సవ దండోలేస్తాం లేకపోతే చావు దండోలేస్తాం అని కృష్ణమాజి గారు చెప్పడం అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళా బృందాలు డబ్బు కళా బృందాలు అన్ని కూడా మరి పెద్ద ఎత్తున మూడున జరిగే పిల్లల మూడున జరిగే జిల్లా ఎంఎస్పి పక్షాన అందరికి పిలుపునిస్తూ అదే విధంగా స్వార్థ పూరిత రాజకీయాలకు తలంకి రేవంత్ ప్రభుత్వం రచీకరణ ఆపితే న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి మార్గాల దండోరా చావులకు మరించడానికి కూడా సిద్ధంగా ఉందని తెలియస్తూ మా చీకటిలో మగ్గుతున్న మా సమాజాన్ని మరి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ముప్పై సంవత్సరాల మా పోరాటాన్ని ఇలా ప్రపంచానికి